ప్రకాశం జిల్లాలోని మార్కాపురంను నూతన జిల్లాగా ప్రకటించి గిద్దలూరును మార్కాపురంలో చేర్చినందుకు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో జిల్లా సాధన సమితి సభ్యులు సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా M L A Ashok Reddy C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి లోకేష్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా కూటమి కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో గిద్దలూరు మండల నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు తొండమల్ల బ్రహ్మయ్య, కార్యదర్శి, సహాయ కార్యదర్శులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు పాల్గొన్నారు.
మార్కాపురం జిల్లా సాధించాం. మార్కాపురాన్ని సాధించాం. కూటమి ప్రభుత్వం వర్ధిల్లాలి. కూటమి ప్రభుత్వం వర్ధిల్లాలి. కూటమి వర్ధిల్లాలి. బీజేపీ ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం, ముత్తుముల అశోకుడి నాయకత్వం, ముత్తుముల అశోకుడి నాయకత్వం.
Station route, station route, Kumara Kumaram కట్ట, కుమరం కట్ట సాధించాం, సాధించాం. మార్కాపురం జిల్లా సాధించాం, సాధించాం, సాధించాం.
మార్కాపురాన్ని సాధించాం.
సాధించాం, సాధించాం.
మేము గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి గిద్దలూరు నియోజకవర్గ ప్రజల తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. మేము ఇప్పటికి దాదాపు కొన్ని వందల సంవత్సరాల నుంచి జిల్లా కేంద్రం అనేటువంటిది మాకు సుదూరంగా ఉన్నది.
राजा
గతంలో కడప, తర్వాత కర్నూలు, తర్వాత ఒంగోలు, ప్రకాశం, ఏది కూడా నూట నలభై నూట యాభై కిలోమీటర్ల దూరం తక్కువ ఉంది.
సత్య కొంచెం పైకెత్తు. సత్య కొంచెం పైకెత్తు.
ఈరోజు మాకు మార్కాపురం జిల్లా కేంద్రం ఏర్పాటు చేయడం మూలాన మాకు ఏదైతే మాకున్నటువంటి ఈ వికేంద్రీకరణ ద్వారా అరవై కిలోమీటర్ల దూరంలోనే జిల్లా కేంద్రం ఉండబోతా ఉంది.
సేమ్
మా స్వయం పరిపాలన మేము సాధించడం ద్వారా ఈ ప్రాంత అభివృద్ధికి మేము చేసుకోగలుగుతామనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ, జిల్లా ఇవ్వడంతో పాటు మాకు మా యొక్క ప్రాంతానికి వరప్రసాదినైనటువంటి వెలిగొండ ప్రాజెక్టుకి ఈరోజు వచ్చే సంవత్సరం ఆఖరు లోపల ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు నియోజకవర్గాలకు మొదటి ఫేజ్లో నీరు అందించబోతా ఉన్నారు. దాని ద్వారా మాకు జిల్లా ఏర్పాటుతో పాటు మాకు ప్రతి ఎకరాకు సాగునీరు అందడంతో ఈ ప్రాంత రైతాంగం కూడా సస్యశ్యామలం కాబోతా ఉంది.
సేమ్ జర నిచ్చే జర.
రైతాంగం ముఖంలో సంతోషాన్ని కూడా చూడబోతున్నాం. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈరోజు మా ప్రాంతంలో విద్యా అభివృద్ధికి, మా ప్రాంతం వెనుకబాటుతనం పోవాలంటే సాగునీరు అందించడం ద్వారా వ్యవసాయాన్ని, అలాగే ఈ ప్రాంతంలో పరిశ్రమలు ఏర్పాటు చేయడం ద్వారా ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ కల్పన చేయడం ద్వారా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందనేటువంటి విశ్వాసం గౌరవ ముఖ్యమంత్రి గారి మీద మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది. మార్కాపురం జిల్లాని మాకు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ మేరకు మాకు నెరవేర్చినందుకు మా నియోజకవర్గం తరఫున మరి ఒక్కసారి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, విద్యాశాఖ మంత్రి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను.